హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈ రోజు వీడియోలో thumbnail చూపించాను కదండి, ఏంటి గుడి ఏంటి ఇదేంటి అనుకుంటున్నారా? అవన్నీ పూర్తి విశేషాలన్నీ కూడా ఈ రోజు వీడియోలో చెప్తానండి. చాలా చాలా బాగుంటుంది వీడియో, అయితే స్కిప్ చేయొద్దు. ఇక ఈవినింగ్ పూటే చక్కగా కల్లాపు అయితే వేసేసుకుంటానండి. ఇలాగా మనకి పల్లెటూరులోనే కదండి, ఇక్కడ కూడా చక్కగా పల్లెటూరులాగే వేసుకునే అవకాశం అయితే నాకు భగవంతుడు కల్పించాడని అనుకుంటానండి. ఇక ఇదిగోండి మార్నింగ్ పెట్టిన ముగ్గండి, చక్కగా పిండి ముగ్గు ఉడతలు అలా తిని దీపం కూడా మార్నింగ్ పెట్టింది, చక్కగా వెలుగుతూనే ఉంటుందండి. మళ్ళీ ఈవినింగ్ కాస్త నూనె వడ్డించి దీపారాధన చేసుకుంటాను. ఇక ఉడతలు అయితే ఇలా తిన్నాయి కదా, మిగిలింది మళ్ళీ నైట్ దీపం పెట్టాక ఇంకా రావండి ఉడతలు అవిని. ఇంకా ఆ టైంలో ఇక చీకటి అయిన తర్వాత మనకి ఎలకలు పందికొక్కులు ఏవో ఒకటి తిరుగుతూనే ఉంటాయండి, చక్కగా మొత్తం తినేస్తాయి. మార్నింగ్ మళ్ళీ ఫ్రెష్గా చక్కగా నీట్గా తుడుచుకొని ముగ్గు అయితే వేసుకుంటాను. ఇక ఇలా కల్లాపు వేసుకొని చక్కగా ముగ్గు పెట్టుకునేది ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. సాయంత్రం పూట కల్లాపు వేస్తుంటే కూడా మట్టి వాసన ఎంత బాగా వస్తుందోనండి. మనకి కొత్త ఇంటికి వెళ్ళిన తర్వాత మాత్రం అవకాశం ఉండదండి, ఆ మట్టి వాసన పీల్చే అవకాశం కూడా ఉండదు అసలు. ఎంత బాగుంటుందోనండి. పల్లెటూరులో అయితే చక్కగా పచ్చటి పేడతోటి కల్లాపు వేసి చక్కగా ముగ్గులు పెట్టుకుంటారు కదండి. మనకి హైదరాబాద్లో అయితే మార్నింగ్ పెడతారండి, మార్నింగ్ పూట కల్లాపు వేసుకొని పెడతారు, ఏదో ఒక చిన్న ముగ్గు గేటు ముందు అలా వేసేసి వెళ్ళిపోతారు. కానీ నాకైతే చాలా చాలా అవకాశం ఇచ్చాడండి భగవంతుడు. ఇలా చక్కగా ముగ్గు వేసుకొని ఓపిక ఉండాలి తప్ప ఎంత పని చేసుకోవాలంటే అంత పని చేసుకోవచ్చండి. ఎందుకంటే చక్కగా చుట్టూ మొక్కలు మట్టి ఇదంతా కదా, చాలా బాగుంటుందండి. ఇక కొత్త ఇంటికి వెళ్ళేటప్పటికల్లా ఈ సరదాలన్నీ తీరిపోవాలండి నాకైతే. నాకు ఎంత సంతోషంగా అనిపిస్తుంది. అందులోనూ సాయంత్రం పూట ఇలా చక్కగా పాసివాకలు తుడుచుకొని కల్లాపు వేసుకొని చక్కగా ముగ్గు పెట్టుకొని ఆ సంధ్యాదీపం పెట్టుకుంటే లక్ష్మీదేవి గల్లు గల్లు మన తిరుగుతూ ఉంటుందని అంటారు కదండి మన పెద్దవాళ్ళు. ఇంకా అందుకని చెప్పేసి మన సైడ్ చాలా మంది సాయంత్రం పూటే కల్లాపు అయితే వేసుకుంటారు. ఇక్కడ ఉట్టి నీళ్లతోటి కల్లాపు వేయకూడదు అని అంటారండి, కాస్త పసుపు రవ్వైనా కలపాలంటారు. కానీ పసుపు వేస్తే మళ్ళీ మనం కాళ్ళతో తొక్కుతాం కదండి, మంచిది కాదు కదా అని చెప్పేసి నేనేం చేస్తానంటే కాస్త ఇలా ముగ్గు కంప్లీట్ అయిన తర్వాత మధ్యలో కాస్త పసుపు కుంకుమ అక్షంతలు పువ్వు సమర్పించి భూదేవి తల్లికి నమస్కరించుకుంటానండి. చాలా చాలా అందంగా ఉంటుంది కదండి ఇంటి ముందు అలా చక్కగా ముగ్గు వేసుకొని ఒక చిన్న దీపం వెలిగించుకుంటే సాయంత్రం పూట చక్కగా లైట్. రోజు ఈవినింగ్ అయితే ఇలాగే ఉంటుందండి. పక్షులు చక్కగా కిచకిచలాడుతూ ఉంటాయి. రామచిలుకలు అయితే ఏం అరుస్తాయోనండి ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు. ఇక పక్షుల అరుపులు, తర్వాత గోవిందనామాలు అయితే వినబడుతున్నాయండి. బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి మన ఇంటి దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి టెంపుల్లో. గోవిందనామాలతో ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఇక తెల్లవారుజామునే చక్కగా నిత్య పూజ అయితే ఇలాగా మా చెట్టుకు పూసిన మందార పూలతో ఈ రోజైతే పూజ అయితే చేసుకున్నానండి. గుడి అంతా కూడా ఒకసారి అయితే శుభ్రం చేసుకున్నాను. ఇక నీట్గా క్లీన్ చేసినప్పుడల్లా కూడా ఇలాగా స్వామివారిని డిఫరెంట్ డిఫరెంట్గా అలంకరించుకోవాలనిపిస్తుందండి. నాకు ఫస్ట్ నుంచి ఉన్న అలవాటు ఇది. ఇక కొన్ని రోజుల పాటు ఇలా దేవుడిని చక్కగా అలంకరించుకుండి చక్కగా ఇలా అందంగా చూసుకోవచ్చు కదా అనిపిస్తూ ఉంటుంది. ఈసారి అయితే ఇలా చక్కగా అలంకరించుకున్నాను. స్వామివారి సేవకు వింజామరాలు తీసుకున్నానని చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో. ఇవేనండి చిన్నవి, చాలా క్యూట్ గా చాలా బాగున్నాయండి. చిన్న గుడే కదా మంది, చక్కగా సరిపోతాయి కదా అని చెప్పేసి ఇవి రెండు 200 అయితే పడినాయండి నాకు. ఇక ఇలా పూజ అయితే చేసుకున్న తర్వాత చిలుకూరు బాలాజీ టెంపుల్ అండి మేము వెళ్ళింది, తమ్నేల్లో చూపించాను కదా. ఇక చిలుకూరు బాలాజీ టెంపుల్ గురించి చెప్పాలంటే చాలా ఆల్మోస్ట్ తెలిసే ఉంటుందండి అందరికీ. ఇక్కడ ఈ స్వామివారికి వీసా బాలాజీ అని కూడా పేరు పెట్టారండి. ఎందుకంటే ఒక టైం ఈ టెంపుల్ చుట్టూ కూడాను ఎక్కువగా ఇంజనీరింగ్ కాలేజీలు, యూనివర్సిటీలు ఎక్కువగా ఉంటాయండి. పిల్లలు, కాలేజీ పిల్లలు వచ్చి చక్కగా వాళ్ళు రాసిన ఎగ్జామ్స్ పాస్ అవ్వాలని, ఎంఎస్ చేయాలని, వీసా రావాలని ఎన్నో కోరికలను పెట్టుకుని చక్కగా వచ్చి స్వామివారికి 11 ప్రదక్షిణాలు చేసి ఇక ఆ కోరికను నెరవేరిన తర్వాత 108 ప్రదక్షిణాలు చేసి స్వామివారికి కృతజ్ఞతలు తెలుపుకునేవారండి. అలా ప్రతి ఒక్కరి కోరిక తీరడం వల్ల ఈ టెంపుల్కి మంచి పేరు అనేది వచ్చిందండి. అందులోనూ ఇక్కడ ఏంటంటే స్పెషల్, ఒక్క రూపాయి కూడా దక్షిణ అనేది తీసుకోరండి. హుండీ అనేది లేని దేవాలయం ఏదైతే ఉన్నదో అదే ఇదండి. ఇక మొట్టమొదటి దేవాలయం ఇది, హుండీ లేకుండా ఉన్నదంటే. ఇక ఇక్కడండి గజస్తంభం ఉంటుంది, లోపలంతా కూడా గుడి ఆవరణ అంతా ఉంటుందండి, చిన్నగా ఉంటుంది. ఇక్కడి నుంచి మొదలుపెట్టి ఇప్పుడు చేసిన మార్పులు ఏంటంటే ఇక్కడి నుంచి మొదలుపెట్టి గుడి చుట్టూ మొత్తం అన్ని షాపులు ఉంటాయండి ఇలాగా. ఇక ఆ గుడి చుట్టూ మహాప్రదక్షిణ అంటారంటండి దాన్ని. ఆ మహాప్రదక్షిణ అనేది ఒక్కటి చేస్తే లోపల 11 ప్రదక్షిణాలు చేసినట్టు లెక్క అంటండి. తర్వాత కోరిక తీరిన తర్వాత మళ్ళీ అదే గుడి ఆవరణ చుట్టూ 11 ప్రదక్షిణాలు చేస్తే 108 ప్రదక్షిణాలు లోపల చేసినట్టు లెక్క అంటండి. ఎందుకంటే జనం బాగా పెరిగిపోవడం వల్ల ఇరుకుగా ఉండి, ఎందుకంటే మనకి ఆదాయం వచ్చే దేవాలయాలు అయితే రోజు రోజుకి అభివృద్ధి చెందుతూనే ఉంటాయండి. కానీ ఇక్కడ ఆదాయం అనేది ఏమీ ఉండదండి, ఎందుకో తెలియదు. అసలు రూపాయి దక్షిణ అనేది వేయనివ్వరండి. మీరు వచ్చి కళ్ళు తెరిచి స్వామివారిని నమస్కరించుకోండి అని అంటారండి పురోహితులైతే. ఇంకా కళ్ళు మూసుకొని వద్దు, అంత దూరం నుంచి వచ్చారు కదా, స్వామివారిని కళ్ళు తెరిచి చక్కగా చూడండి, ఎంత అందంగా ఉంటారనండి. లోపలైతే చాలా చాలా బాగుంటారు స్వామివారు. అందులోని ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఇంకోటి ఏంటంటే ప్రతి శుక్రవారం కూడాను చక్కగా పిల్లలు లేని వాళ్ళకి స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత, అలంకరణ చేసిన తర్వాత స్వామివారికి పెట్టిన నైవేద్యాన్ని పిల్లలు లేని వాళ్ళకి ఇస్తారండి. ఆ ఒడి పట్టుకుని చక్కగా ఆ ప్రసాదాన్ని తీసుకుంటే పిల్లల నమ్మకం అండి స్వామివారి మీద. ఇక అలాగే ఇదిగోండి ఇక్కడ చుట్టూ కూడా చక్కగా వుడ్డుతో చేసిన సామాన్లన్నీ అమ్ముతున్నారండి. చాలా హ్యాపీగా అనిపించింది ఇవే చూసి. ఎన్నాళ్ళయిందో కొండపల్లి బొమ్మలు అన్నీ కూడాను. ఇక ఇలాంటివి ఏంటంటే మనం ఏ షాపులకి వెళ్ళినా దొరకవండి. ఇలాంటి చోట్లకు వచ్చినప్పుడు మనకు కావాల్సిన చిన్న చిన్న సామాన్లు అండి. గౌరీ సెట్ చూసారు కదా ఎంత బాగుందో, గౌరీ గణేష మన ఇంటి దగ్గర ఉంది కదా, రోలు, రోకలి, రుబ్బురోలు, సన్నకాలు ఇవన్నీ కూడా ఇక చాలా బాగా క్యూట్ గా అనిపించినాయండి. తర్వాత ఏంటంటే లోపల ఫోటో కానీ, కెమెరా కానీ, ఫోన్లో మాట్లాడడం కానీ ఏమీ అలౌ చేయరండి. కాబట్టి లోపల మీకు ఏమీ తీయడానికి లేకుండా ఉన్నది. ఎందుకంటే ఇక్కడికి వచ్చింది భగవంతుడిని నామస్మరణ, భగవంతుడిని చూడాలని వచ్చిన కోరిక, ఆ కోరిక తీర్చుకొని చక్కగా స్వామివారిని చక్కగా దర్శించుకొని మీ కోరిక ఏదైతే ఉందో అది స్వామివారికి చెప్పి వెళ్ళండి, అంతే. ఇక్కడ ఫోన్లు మాట్లాడడం, వాట్సాప్లో చేయడం, స్టేటస్ తీసి పెట్టడం అలాంటివి ఏమి చేయొద్దని చెప్పి చాలా స్ట్రిక్ట్గా చేశారండి. ఇక ఈ పూలదండలు తీసుకున్న దగ్గర నాకు ఒక చాలా చాలా ఇష్టమైన కళ్యాణం అండి, వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఫోటో అయితే కనిపించిందండి. ఇదిగోండి ఎంత అందంగా ఉన్నదంటే ఎప్పటి నుంచో నా కోరిక అండి ఇంత ఫోటో చక్కగా స్వామివారిది ఇంట్లో పెట్టుకోవాలని. కానీ మన కొత్త ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్దామండి. అప్పుడు నేను మళ్ళీ ఒకసారి సత్యనారాయణ వ్రతం అది చేసుకుందామని అనుకుంటున్నాను. ఇక అప్పుడు స్వామివారి ఫోటో పట్టుకెళ్ళి చక్కగా చేసుకుందామని కోరిక అండి. ఇక మేము తీసుకున్న షాపింగ్ అది ఏంటి అనేది చూపిస్తాను మీకు. ఇక మా తోటికోడలండి, తనే వచ్చింది ఊరి నుంచి, తను తీసుకొని అయితే వెళ్ళి. ఈ చుట్టుపక్కలే చక్కగా తోటలు ఎక్కువగా ఉంటాయండి. కాబట్టి సపోటా, సీతాఫలం, తర్వాత సీతాఫలంలోనే రామాఫలం అండి ఇది. ఈ రామాఫలం అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సీతాఫలం లాగే ఉంటుంది ఇంచుమించుగా. ఇక జామకాయలు, మా ఉప్పు కారం వేసిన మామిడికాయలు, ఉసిరికాయలు, స్టార్ ఫ్రూట్, పంపర్ పనసకాయలు ఇవన్నీ కూడా మనకి తోటలు ఎక్కువగా ఉండడం వల్ల చుట్టుపక్కల బాగా అమ్ముతారండి ఇవన్నీ ఫ్రెష్గాను. ఇక తర్వాత మేమైతే veg fried rice, Manchuria, veg Manchuria అయితే చెప్పాము. ఇక బాగా ఆకలేస్తుంది, ఇక తినేసి ఇంక బస్సు ఎక్కుదాం కదా అని చెప్పేసి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక నేను తీసుకున్న ఏవైతే ఉన్నాయో వస్తువులన్నీ ఇగో ఇవ్వండి. ఎక్కువగా ఏమి తీసుకురానండి, ఎందుకంటే మనకి ఇల్లు అనేది చిన్నగా ఉంటుంది, మళ్ళీ ఎక్కువగా అవని ఇవన్నీ తీసుకుంటే మెస్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇక అందులోనూ ఆచితూచి తీసుకుంటానండి అవన్నీ కూడా. ఇవే ఏమీ లేదండి, చిన్న చిన్నప్పుడు ముగ్గు ప్లేట్లు వస్తున్నాయి కదా అవి. నేనైతే చక్కగా కృష్ణాష్టమి ఆటలకి చాలా బాగుంటుంది కదా చెప్పి ముగ్గు వేసుకున్న చక్కగా స్వామివారిని అలంకరించుకోవచ్చు అని చెప్పేసి కృష్ణయ్యది ఒకటి, తర్వాత శంకు చక్ర నామాలు, కృష్ణయ్య పాదాలు, తర్వాత ఇది గజమాలండి. ఈ గజమాల కూడా మనకి మెస్ డోర్ వచ్చేసిన మూలాన్ని పూలు వేయడానికి కానీ ఏమీ ఉండట్లేదు. సరే ఆ పూజ టైంలో చక్కగా ఆ పండగ రోజున వేసి తీసేయచ్చు కదా అని చెప్పేసి ఇలా గజమాల ఒకటైతే తీసుకొచ్చుకున్నానండి. చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళాలంటే గనక శుక్రవారం, శనివారం, ఆదివారం 3 రోజులు వెళ్ళండి. చక్కగా ప్రదక్షిణాలు చేసేవాళ్ళు మిగతా రోజుల్లో చేస్తారంటండి. కాబట్టి ఈ 3 రోజులు కూడా మనకి చక్కగా దర్శనం అయ్యి స్వామివారిని చక్కగా చూసుకోవచ్చు. స్వామివారి మీద కోరిక వేసేసి స్వామి నీదే భారం అని కూడా అనకూడదండి. ఎందుకంటే స్వామి ఉన్నారనే ధైర్యంతో, నమ్మకంతో మనం ఏదైతే కోరిక అనుకున్నామో ఆ కోరికకి పని చేయాలి కదా. కృషి చేయకుండా కోరిక ఎలా నెరవేరుతుందండి? ఇక ఆ పని చక్కగా చేస్తే గనక మనకి ఆటోమేటిక్గా సక్సెస్ అనేది వస్తుంది. స్వామివారి దయ కూడా మన మీద ఉంటుందండి. ఇక అలాగే మనం ఏదైనా సరే ఒక నమ్మకంతో, ధైర్యంతో ముందుకు వెళ్ళాలి తప్ప ఆయన చూసుకుంటారనే అంత ఇదితోటి మనం అలా ఉండిపోతే గనక ఆ కృషి చేయకుండా ఏది రాదండి, కష్టపడకుండా ఏది రాదు. అర్థమైందండి? మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వస్తాను. Thank you for watching. Thank you for watching అండి. ఇక ఉంటానండి మరి.